ఈ రోజు మొత్తం మా ఊర్లో ఫుల్గా అయితే వర్షం పడతా ఉన్నింది. ఇంకా ఆ వర్షం ఆగగానే ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ ఒక క్రేజీ ఛాలెంజ్ అయితే ఇచ్చాను.
అదేంటంటే ఈ రోడ్డు మీద పారుతున్న నీళ్ళలో ఇక్కడ ఉన్న వీళ్ళంతా ఒక్కరు ఒక్కో రకమైన పడవ చేసి అయితే వదలాలి.
ఎవరు చేసిన పడవ ఎక్కువ దూరం పోతుందో వాళ్ళైతే విన్ అవుతారని చెప్పాను. ఇంకా మా వాళ్ళంతా అయితే రెడీ అన్నారు.
వీళ్ళందరికీ ఐదు నిమిషాలు టైం పెట్టి ఆ లోపల చేసే వాళ్ళని చెప్పాను. అందువల్ల వాళ్ళకి వచ్చిన పడవనైతే సర్ సర్నైతే చేస్తా ఉన్నారు.
ఇంకా ఫైనల్ గా వాళ్ళు చేసిన రకరకాల పడవలు మొత్తం నా దగ్గర అయితే ఇచ్చేసారు. అలానే మేము చిన్నప్పుడు నేర్చుకుని గుర్తున్న పడవలు కానీ కొద్దిగా చేసాము. మేము ఈ స్కూల్లో చిన్నప్పుడు చదువుకునేటప్పుడు వర్షాకాలం వస్తే చాలు ఇలా పడవలు చేసి రోడ్ల మీద వదిలి సరదాగా ఆడుకునే వాళ్ళమే. ఇలా మీరు కానీ మీ చిన్నప్పటి రోజుల్లో కానీ చేస్తుంటే ఒక్కసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఎవరు చేసిన పడవ వాళ్ళ దగ్గర అయితే ఇచ్చేసాను. ఇంకా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
రెడీగా అయితే ఉన్నారు కానీ ready, one two three start. ఈ ఛాలెంజ్ అనేది సరదాగా కొద్దిసేపు గడపచ్చు అని చెప్పి అయితే చేసాము. ఈ వీడియో ఎలా అనిపించింది ఒక్కసారి కామెంట్ చేసి నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.